ఏమమ్మా, మీ పేరు వాణి, మీది కర్నూలు జిల్లా. చాలా మంచి విషయం చెప్పారు. వాణి అంటే సరస్వతీదేవి పేరు, చాలా అందమైన పేరు. మొట్టమొదటి వీడియోల్లో మీరు వేలు నాచియార్ వదినగారు, తర్వాత మీరే వేలు నాచియార్. ఇప్పుడు ఈ వీడియోలో వాణి, మరి రేపేమిటి? నాకు మీ రంగుతో, రూపంతో, మీ మతంతో పని లేదు. నాకు మీరు ఎవరైనా సాటి భారత స్త్రీ అంటే నాకు సోదరి. మళ్ళా చెబుతాను వినండి. వేలు నాచియారంటే మొక్కవోని సాహసం, ఆంగ్లేయుల్ని ఓడించి గెలిచిన వీరవనిత. సాహసం ఆమె ఊపిరి, వ్యూహం ఆమె మేధస్సు, త్యాగం ఆమె హృదయం, ప్రజాక్షేమం ఆమె కర్తవ్యం, గెలుపు ఆమె గమ్యం. మీరు నన్ను డూప్లికేట్ నాచియారు అని పిలిచి నాకు సంతోషాన్ని కలగజేశారు. ఎందుకంటే ఇంగ్లీష్లో డూప్లికేట్ అంటే ఐడెంటికల్ అని అర్థం. తెలుసో తెలియకో సత్యం పలికారు. వాణి, ఇంతకు మునిపే చెప్పాను, నాకు నీతో వైరం.